బాపులపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన సిఎస్ఐ సీయోను దేవాలయాన్ని వెంటనే నిలిపివేయాలని గ్రామంలోని కొంతమంది వ్యక్తులు కోర్టుకు వెళ్లడం జరిగింది. దాంతో బాపులపాడు గ్రామంలోని సిఎస్ఐ సీయోను దేవాలయం వద్ద కొంత ఆందోళన నెలకొంది. హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన సిఎస్ఐ సీయోను పరిశుద్ధ దేవాలయం ప్రారంభోత్సవాన్ని నిలిపివేసి కూల్చివేయాలని, వెంటనే దేవాలయానికి సీల్ వేయాలంటూ అదే గ్రామానికి చెందిన దొప్పల జయప్రకాష్ అనే వ్యక్తి కోర్టుకు వెళ్లి నోటీసులు జారీ చేయించడం జరిగింది. దీని విషయంలో సంఘస్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పంచాయతీ అధికారులు, హనుమాన్ జంక్షన్ పోలీస్ సిబ్బంది దేవాలయం వద్దకు రావడంతో విశ్వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పటికే ప్రారంభోత్సవం జరిగిన దేవాలయాన్ని ఎలా నిలిపివేస్తారు? మేమెంతగానో కష్టపడి మా కష్టార్జితం దేవాలయ నిర్మాణానికి ఇచ్చామని అన్నారు. మా దేవాలయాన్ని ఎందుకు నిలిపివేస్తారు? కొంతమంది స్వార్థపరులు, వారవలేని వ్యక్తులు ఈ విధంగా చేయాలని చూస్తున్నారని, దేవాలయం మీద చేయి వేస్తే సహించేది లేదంటూ సంఘస్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేనేమంటున్నానంటే
అది వస్తుంది ఒక ఐదు నిమిషాలు కలెక్టర్ గారికి
ప్రొసీజర్ ప్రకారంగా తీసుకోండి అంటున్నాను నేను. ఎందుకు వచ్చింది వివాదం ఎందుకు?
అంతే అంతే హండ్రెడ్ పర్సెంట్ ప్రొసీజర్ కాకుండా
నేను అదే అడుగుతున్నాను, ప్రొసీజర్ ప్రకారమే చేసుకోండి, దానికి నేను సహకరిస్తాం, నేను కాదనట్లా. వాళ్ళు డెడికేషన్ అవడానికి ప్రయత్నం చేశారు, డెడికేషన్ అయిపోయింది, జస్ట్ ప్రేయర్ జరుగుతుంది. ప్రేయర్ ఆపితే అది రిలీజియస్ దాంట్లో తీసుకెళ్ళిపోతాం, రిలీజియస్ యాక్ట్లో తీసుకెళ్ళి ప్రారంభోత్సవ కార్యక్రమం నిలు నిలుపుదలకి ఇంకేముంది? ప్రారంభోత్సవం అయిపోయింది, నిలుపుదలకి
నిలుపుదల చేయమని.
ఆ,
అయిపోయింది.
అదే మీరు తీసేసుకుని దాని ప్రకారం మీరు
ఆ, ఎందుకు
నోటీస్ వద్దు సార్, కోర్టు ఆర్డర్ దాన్ని అటాచ్ చేసి ఇస్తే తీసుకుందాం.
ఎందుకు కోర్టు
ఏది ఎందుకంటే రిజిస్టర్ పోస్ట్ చేయమనండి, ఏదో తీసుకోవడం రిజిస్టర్ పోస్ట్ చేయండి, అయిపోయింది.
అసలు అటాచ్ చేసి ఇవ్వనివ్వండి.
డెడికేషన్ లేదు ఇక్కడ. డెడికేషన్ జరిగితే ఆపాలి కదా.
దీనికి సంబంధించి జీపీ హోల్డర్స్ అని ఉంటారు సార్. జీపీ వాళ్ళంతా చేసిస్తే తీసుకోవాలి, వీళ్ళు ఎవరు తీసుకోవడానికి? చర్చి బిల్లు వస్తే చర్చ అథారిటీ ఇండియా
లేదంటే పంచాయతీ డైరెక్షన్ ఇచ్చింది, అంటే పంచాయతీ ఇచ్చిందని చెప్పారు, పంచాయతీ సెక్రటరీకి ఇచ్చారని చెప్పారు, దాని ద్వారా పంపించారు.
అదే సార్
అదే
మీకు ఇప్పుడు ఒక కోర్టు నోటీస్ అనే కోర్టు ఆర్డర్ అనేది ఉంటుంది కదా సార్, అది దీనికి అటాచ్ చేసి మాకు ఇవ్వండి.
ఆర్డర్స్ ఉండాలి కదా సార్, నెంబర్ అన్నీ ఉంది దాని
ఎందుకు తీసుకోమనండి అన్న.
లేదు అసలు ఏమీ లేదు,
తీసుకోవచ్చు, అది ఉంది.
తీసుకో దేనికి?
దీంట్లో మరి ఆర్డర్స్ ఉన్నట్టుగా ఉండాలి కదా. ఈ ఆర్డర్స్
ఆర్డర్ రావాలి, ఆర్డర్ నెంబరు.
ఆర్డర్ మరి మీరు ఎలా వచ్చేసారు సార్ ఫోర్స్ తీసుకొని?
అసలు ఇది ఇమ్మంది ఎవరంటారు ఒకసారి?
ఫోన్ వచ్చిందంట.
మెయిన్ కోర్టు డైరెక్టర్ ఉన్నాడు, కోర్టు డైరెక్టర్.
జేపీ గారు అంటండి.
జేపీ గారు ఆర్డర్ వేశారంట.
కాదు, ఆయన ఆరు వేలు
ఆయన ఇక్కడ కాదు, ఏం కాదు.
ఇక రాజేశ్వరరావు గారే ఇక ఇంకేం.
ఇచ్చాడు చర్చికి. మీరు ఒకటి వాళ్ళకి చెప్పేయండి సార్, డెడికేషన్ అన్నది ఇష్యూ కాదు సార్, ఆల్రెడీ డెడికేషన్ అయిపోయింది, అక్కడ ప్రార్థన జరుగుతుంది, అసలు మీరు ఏం చేయమంటారు అప్పుడు చూసుకోమనండి.
అవును, వాళ్ళు అడ్వకేట్స్ ఉన్నారు. మోషన్ పిటిషన్లో ఏముంది?
ఏముండదు, అయిపోయింది కదా.
మనం ఎవరికి చెప్పడం, చెప్పడమే. చెప్పిన తర్వాత ఇప్పుడు ఆర్డర్ గంట గంట ఒక అరగంటలోనే ఎంతసేపులో వస్తుంది, వచ్చిన తర్వాత ఇస్తాం. దాని గురించి కాదు, ఇమ్మీడియట్ నోటీస్ తీసుకోమని ఇప్పుడు ఆల్రెడీ అది తీసుకోవడానికి ఎవరికి
కాదు సార్, నోటీస్ తీసుకోవటానికి నోటీసులో మీరు విషయం ఏం చెప్పారు? డెడికేషన్ ఆపమన్నారు. అసలు డెడికేషన్
డెడికేషన్ లేదు.
డెడికేషన్ అసలు విషయం కాదు, అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది.
అయిపోయిన దానికి ఇంకా ఆపమంటానికి ఎలా ఉంది? నోటీస్ ఎలా తీసుకుంటా సార్?
ఏమో మరి దీని.
ఆ.
ఇల్లు ఓపెనింగ్ అయిపోయిన తర్వాత దానికి ఆపండి అని చెప్తారు
అయినా అది రిజిస్టర్ పోస్ట్ చేయాలి.
ఆ.
ఆయన.